హాయ్ అందరికీ, సింపుల్గా మైసూర్ బోండాలని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందామా? దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్ దాకా పొల్లటి పెరుగుని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడాని, వన్ టేబుల్ స్పూన్ నూనెని వేసుకొని బాగా బీట్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా తయారైపోయాక దీంట్లోనే మనం ఒక కప్ దాకా మైదా పిండిని వేసుకొని అవసరానికి తగ్గట్టు వేడి నీళ్ళను అడ్జస్ట్ చేసేసుకుంటూ పిండి అనేది కొంచెం గట్టిగానే మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ అయిపోయాక ఎక్కడ కూడా పిండి ముద్దలు లేకుండా ఈ పిండినంతా కూడా పది నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోండి. అలా చేయడం వల్ల పిండి అనేది సాఫ్ట్నెస్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక గంట పాటు పక్కన పెట్టేసేసుకొని తర్వాత దీంట్లో అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు ముక్కలు వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్లోకి ఈ పిండిని కొద్ది కొద్దిగా డ్రాప్ చేసేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలండి. Medium to low flame adjust చేసేసుకుంటూ ఈ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ బోండా రెడీ అయిపోతుంది. టమాటో చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ సూపర్గా ఉంటుంది. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి.